ఈ ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాలకు ఎప్పటికప్పుడు అందుబాటులో ఉండి వాళ్ళకు సేవలు అందిస్తున్నటువంటి నాయకుడు ఈ ముధోల్ నియోజకవర్గంలో మన భోస్లే నారాయణరావు పటేల్ గారు. ఎందుకంటే ఎవరైనా ఆసుపత్రి బారిన పడి వాళ్ళకు ఆర్థిక స్తోమత లేనప్పుడు అయ్యా అంటూ మన నారాయణరావు పటేల్ దగ్గర వెళ్తే వెంబడి స్పందించి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్ల రూపంలో ఇవి కొన్ని వందల మందికి అక్కడ సీఎం రిలీఫ్ ఫండ్లను ఇప్పిస్తున్నటువంటి ఘనత మన నారాయణరావు పటేల్ గారిది. ఈరోజు అందులో భాగంగానే ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి వివిధ గ్రామాలకు చెందినటువంటి నాయకులు, అదేవిధంగా ప్రజాప్రతినిధుల సమక్షంలో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారంతో ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ను ఇక్కడ పేదలకు పంచడం జరిగిందన్నమాట. ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉండి మీకు సేవ చేయడానికి నేను ఇక్కడ ఉన్నానని అక్కడ భరోసా కూడా ఇవ్వడం జరిగింది. ఈ ఈ కార్యక్రమంలో భాగంగానే మన శంకర్ చంద్రే గారు, బ్లాక్ అధ్యక్షుడు ముత్యం రెడ్డి గారు, అదేవిధంగా బషీర్ భాయ్ గారు, సుధీర్ గారు, అదేవిధంగా జేడి రామ్ గారు, భోజనం పటేల్ గారు తదితర నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
ముఖ్యమంత్రి సహాయ నిధిని ప్రజలకు ఇబ్బంది కలగవద్దనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సీఎం రిలీఫ్ పంపిణీ చేయడం జరిగింది. మరి మొన్ననే సంవత్సరం పూర్తి చేసుకున్నప్పుడు రికార్డు స్థాయిలో సీఎం నిధులు ఇచ్చామని ముఖ్యమంత్రి గారు పత్రికా ప్రకటన చేయడం జరిగింది. గతంలో మాదిరిగా అవకతవకలు కాకుండా సామాన్యమైన ప్రజలకు ఒక రూపాయి ఖర్చు లేకుండా వాళ్ళ హాస్పిటల్లో చికిత్స చేయించుకున్న తర్వాత మా మండల నాయకులు, కార్యకర్తల ద్వారా మాకు సీఎం రిలీఫ్ కోసం వాళ్ళు దరఖాస్తు పెట్టడం జరుగుతుంది. మేము కూడా అక్కడ ముఖ్యమంత్రి కార్యాలయానికి పంపించి తీసుకొచ్చే ఏర్పాట్లు చేస్తున్నాం, పేదలకు ఆదుకోవాలనే ఉద్దేశంతో. మరి మీరు ఈ చెక్కును దయచేసి సరి అయిన సమయంలో మేము మిమ్మల్ని ఇచ్చిన తర్వాత రేపే బ్యాంకులో సబ్మిట్ చేయండి. కొంతమంది తెలియక ఇంటి దగ్గరనే చెక్ పంపిస్తున్నారు, బాపు మళ్ళీ డేట్ అయింది అని నా దగ్గర వస్తున్నారు. నేను అక్కడ పోయి ఇచ్చిన తర్వాత అది మళ్ళా పదిహేను ఇరవై రోజులు మళ్ళీ అది పెండింగ్ అవుతున్నది. అట్లా నెలల ఖర్చు మీకు ప్రభుత్వం ఇచ్చిన సహాయాన్ని కూడా మీరు ఇంట్లో పెట్టుకున్న చేత అది మీకు సరిగా రావడం లేదు. కాబట్టి గతంలో కూడా నేను చాలా పేద ప్రజలకు సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వడం జరిగింది. మా నాయకుల ద్వారా, కార్యకర్తల ద్వారా ముధోల్ ప్రాంత ప్రజలకు, నిర్మల్ డివిజన్ ప్రాంత ప్రజలకు కోరేది, మీకు ఎటువంటి సీఎం సహాయ నిధి కావాలన్నా మా కార్యకర్తల ద్వారా, మా నాయకుల ద్వారా నన్ను పంపించండి. ఆ మీ ఎస్టిమేట్స్ అనుకోండి, ఆ కాపీస్ అనుకోండి, నేను తప్పకుండా నా వంతు కృషి చేసి పేద ప్రజలకు అందించడానికి ప్రయత్నం చేస్తానని మీ అందరికీ మరొకసారి ఈ సీఎం రిలీఫ్ ఫండ్ను ఉపయోగించుకోవాలని ముధోల్ నియోజకవర్గ ప్రజలకు కోరడం జరుగుతుంది.